ఓకే, మాట్లాడు.
సిఐటియు అఖిల భారత 18వ మహాసభలో 2025 డిసెంబర్ 31 నుంచి 2026 జనవరి 4 వరకు విశాఖ నగరంలో జరగనున్నాయి. ఈ మహాసభలకు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుండి, ఫెడరేషన్స్ నుంచి, రంగాల నుండి కార్మిక నేతలు 1500 మంది హాజరు కాబోతా ఉన్నారు. ఒక 20 దేశాల నుంచి కార్మిక నేతలు సౌహార్ద సందేశాలు ఇవ్వడానికి రాబోతా ఉన్నారు. ఈ మహాసభల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు సంబంధించి చర్చ జరగబోతా ఉంది. పలు తీర్మానాలు చేయబోతా ఉన్నాం. దాని నుంచి భవిష్యత్తు పోరాటాలకి ఈ మహాసభలో వేదిక కానున్నాయి. 2026 జనవరి 4వ తేదీన విశాఖ నగరంలో మహాప్రదర్శన, భారీ బహిరంగ సభ జరగబోతా ఉంది. ఈ బహిరంగ సభకు, ప్రదర్శనకు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆశా వర్కర్లందరూ కూడా హాజరై జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. ఈరోజు ఆశా వర్కర్లకి కనీస వేతనాలు చెల్లించడం లేదు, చట్టబద్ధమైన సౌకర్యాలు లేవు, పని గంటలు లేవు. పెరుగుతున్నటువంటి జనాభాకు అనుగుణంగా ఆశా వర్కర్ల సంఖ్యను పెంచేటటువంటి పని చేయడం లేదు. ఆన్లైన్ వర్కుల పని భారాన్ని పెంచే పని చేసింది. ఇచ్చినటువంటి సెల్ ఫోన్స్ సక్రమంగా పనిచేయడం లేదు. కొత్త సెల్ ఫోన్స్ అడిగితే సాకులు చెప్పే పని ప్రభుత్వం చేస్తూ ఉంది. భారతదేశంలో 24 గంటలు పనిచేసేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం ఆశా వర్కర్లు మాత్రమే. ఏ వర్కర్కైనా సెలవు ఉంటుంది, కానీ ఆశా వర్కర్లకి వారాంతపు సెలవులు లేవు, పండగ సెలవులు లేవు, జాతీయ సెలవులు లేవు, మెటర్నిటీ లీవు ఇటీవల కాలంలో ఇచ్చారు, అలాగే మెడికల్ లీవులు లేవు, క్యాజువల్ లీవ్స్ లేవు. ఈరోజు పని భారంతో, ఈ తీవ్రమైన ఒత్తిడితోటి ఆశా వర్కర్లు అనారోగ్యం పాలై ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. మరో పక్కన ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ 45, 46 మహాసభల్లో స్కీమ్ వర్కర్లకి కనీస వేతనాలు చెల్లించాలి, పర్మనెంట్ చెయ్యాలి అనేటటువంటి పద్ధతిలో ఆ మహాసభలో చర్చ జరగా ఆ మహాసభల్లో చేసిన తీర్మానం ఏదైతే ఉందో ఆ తీర్మానాల్ని భారత ప్రభుత్వం అంగీకరించింది. కానీ ఈ రోజుకి స్కీముల్లో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులు, వివోఏలు, ఆర్పీలు, ఫీల్డ్ అసిస్టెంట్లు ఇలాంటి వాళ్ళందరికీ కనీస వేతనాలు చెల్లించేటటువంటి పని, పని భద్రత కల్పించే పని చేయడం లేదు. ఈరోజు పాలకవర్గం మారినప్పుడల్లా స్కీమ్ వర్కర్లపై తీవ్రమైనటువంటి ఒత్తిడి వస్తూ ఉంది. ప్రధానంగా ఆశా వర్కర్ల మీద.
లోకల్ బాడీలు నియామకాలు తొలగింపులు చేయడం వలన ఆశా వర్కర్లకి పని భద్రత లేకుండా పోయింది. అందుకనే నియామకాలు ప్రభుత్వమే చేపట్టాలి. ఆశా వర్కర్లపై రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపులు ఆపాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఆషాడేకి అనేక సందర్భాల్లో నెలలో పేషెంట్లను తీసుకొని, గర్భవతులను తీసుకొని, బాలింతలను తీసుకొని ఆసుపత్రులకు వెళ్లాల్సి వస్తూ ఉంది. ఈ వెళుతున్నటువంటి సందర్భంగా అవుతున్నటువంటి ఛార్జీలకు అయ్యే డబ్బులు వారే భరించాల్సి వస్తూ ఉంది. అలాగే ఆన్లైన్ వర్కుల సందర్భంగా జిరాక్స్ కాపీలు అవన్నీ కూడా ఆశా వర్కర్లే చేయాల్సి వస్తూ ఉంది. ప్రభుత్వం ఇచ్చిన సెల్ ఫోన్ పనిచేయకపోవడంతో నెట్ సెంటర్కి వెళ్ళి ప్రభుత్వానికి కావాల్సిన సమాచారాన్ని అప్లోడ్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. వీటన్నిటి రీత్యా ప్రభుత్వం ఇస్తున్నటువంటి 10,000 రూపాయల గౌరవ వేతనంలో నెలకి 3,000 నుంచి 4,000 రూపాయలు ఖర్చు అయిపోతా ఉన్నాయి. అందుకనే తక్షణమే ఆశా వర్కర్లకి వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో ఆశా వర్కర్లకి కనీస వేతనం చెల్లిస్తామని మేనిఫెస్టోలో పొందుపరిచారు. ఆ ప్రకారం ఆశా వర్కర్లకి కనీస వేతనాలు చెల్లించాలి. అలాగే 2,361 మంది కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్ గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తా ఉన్నారు, సమానంగా పనిచేస్తా ఉన్నారు ఆశాలతో పాటు. కానీ వాళ్ళకి 4,000 మాత్రమే ఇస్తా ఉన్నారు. యూనిఫామ్ లేదు, గ్రాట్యుటీ లేదు, ఎలాంటి సెలవులు లేవు. ఇలాంటి ఒకే పని ఒకే రకమైనటువంటి ప్రాంతంలో పని చేస్తూ కూడా తక్కువ వేతనాలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకు కూడా ఏజెన్సీలో 3,000 రూపాయలు ఈ ఖర్చులే సరిపోతా ఉన్నాయి. కనీసం టీఏడిఏలు ఇచ్చే పరిస్థితి కూడా ఈరోజు ప్రభుత్వం చేయడం లేదు. అందుకని ఆశా కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్కి ఆశా వర్కర్లతో సమాన వేతనాలు, సమాన సౌకర్యాలు కల్పించాలి, ఆశా వర్కర్లుగా మార్పు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్ల సాధన కోసం రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని రూపొందిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి. అలాగే 18వ అఖిల భారత మహాసభల సందర్భంగా ఈ తీర్మానాలను కూడా చేయబోతా ఉన్నాం. ఆ భారీ బహిరంగ సభకు 4వ తేదీన జరిగే బహిరంగ సభకు ఆశా వర్కర్లందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.